ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్లభనసింహ సరస్వతి శ్రీ గురుదత్త్రేయాయ నమ అసాధ్య సాధక స్వామి అసాధ్యం తంకింధ మత్ సాధే ప్రేక్షకులందరికీ నమస్సు మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం ముందుగా మేషరాశి మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి కృతికా నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారికి మీ పేర్లు మొదట అక్షరం చూచే చోల అనే అక్షరాలు గలవారికి లీలు లేలు అనే అక్షరములు గలవారికి ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేష రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్ణిస్తాయి అయితే ద్వాదశ రాసుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం లగ్నంలో రవి సంచరిస్తున్నాడు ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు వేయస్థానంలో బుధుడు శుక్రుడు రవి రాహుడు సంచరిస్తున్నారు తదుపరి కన్యారాశి మే నెల మాసం అంతా కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందో అది తెలుసుకుందాం ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి నక్షత్రం ఒకటి రెండు పదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం టి ఠ పే పో అనే అక్షరములుగా గలవారికి ఈ కన్యా రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అయితే గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అయితే ముందుగా మనం తెలుసుకుందాం లగ్నంలో కేతువు సంచరిస్తున్నాడు సప్తమంలో బుధుడు శుక్రుడు శని రాహులు సంచరిస్తున్నారు స్థానంలో రవి సంచరిస్తున్నాడు భాగ్యస్థానంలో గురువు సంచరిస్తున్నాడు లాభస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు ఈ కన్యా రాశి వారికి మాసం అంతా కూడా మంచి ఫలితాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి చేయడం జరుగుతుంది ఆస్తి పాస్తుల గొడవలన్నీ కూడా ఒక్క కొలిక్కు వస్తాయి మీకు వచ్చేటువంటి సూచన కనిపిస్తాయి కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు శత్రువులు మీకు మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే కోర్టు కేసులన్నీ కూడా ఒక వాయిదా పడి మీకు విజయాన్ని సాధించి పెడతాయి పోలీస్ స్టేషన్ కేసులన్నీ కూడా మీకు కొట్టివేయడం జరుగుతుంది విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు ఒకరికొకరు ఆప్యాయ ప్రేమ పంచుకుంటారు ఒకరి తప్పులు ఒకరు తెలుసుకోగలుగుతారు అయితే ప్రేమికుల మధ్య కూడా మంచి కలయికలు ఏర్పడుతుంది అన్యోన్నత ఏర్పడుతుంది మీ జీవితంలో కొన్ని మార్పులు సంఘటనలు జరుగుతాయి గతం కన్నా ఈ మాసంలో చాలా ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది వాహనాలు కొనుగోలు చేస్తారు బంగారు నగలు కొనుగోలు చేస్తారు మంచి ఖరీదైనటువంటి దుస్తులు ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే ఈ మధ్యలో ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది బ్యాంకు నుంచి మీకు రావాల్సినటువంటి రుణాలన్నీ కూడా సరైన సమయానికి అందుతాయి కొత్త ఫ్యాక్టరీలు ఏమైనా నిర్మించాలి అనుకున్నప్పుడు ప్రభుత్వం ద్వారా కొన్ని పర్మిషన్ల కోసం ప్రయత్నం చేసినట్టయితే ఆ పర్మిషన్లన్నీ కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ప్రభుత్వం కూడా మీకు మంచిగా బాగా సహకరిస్తుంది అలాగే ఆస్తి వివాదాల పరిష్కారాలని కూడా ఒక్కలు వస్తాయి అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య ఒక సఖ్యత ఏర్పడుతుంది కుటుంబ పరంగా బాధ్యతలు ఏర్పడతాయి కుటుంబంలో వివాహానికి కొంత ఖర్చులు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అలాగే రాజకీయ నాయకులకు ప్రభుత్వ పరంగా కొన్ని మార్పులు ఏర్పడతాయి అందరినీ ఆకర్షించుకోగలుగుతారు రాజకీయ నాయకులు విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా బాగుంటాయి అలాగే గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్న వారికి ఇంక్రిమెంట్స్ పెరగడం ప్రమోషన్స్ రావడం కొత్త కొత్త ఉద్యోగాలకు వేరే కంపెనీలకు వెళ్ళాలి అనుకున్న వారు కూడా మంచి అవకాశం ఉంటుంది విదేశాల్లో విద్యార్థులకు కూడా మంచి గుర్తింపు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆగిపోయిన పనులన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేసుకోగలుగుతారు ఏ పని ప్రారంభించినప్పటికీ చురుగ్గా పనిచేసుకోగలుగుతారు ప్రతి పనిని సామరస్యంగా పూర్తి చేయడం మీ యొక్క గొప్ప విశేషం వివాహాది శుభకార్యాలు ఆగిపోయినా అవి గట్టిగా ప్రయత్నించేస్తే తప్పకుండా వివాహ వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలి ఫలిస్తాయి సంతాన ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు చేస్తారు విందు వినోదాలలో పాలుపంచుకోగలుగుతారు టీవీ సినీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి ఏ అవకాశాన్ని వినియోగించుకోవాలనేటువంటి ఆదురుతతో కూడా ఉంటారు మీరు మంచి అధికమైనటువంటి ఫలితాలు పొందాలంటే లక్ష్మీ గణపా పూజ చేసుకోండి ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసుకోండి ప్రతిరోజు సాధనకు కొంత మేర మీద సహాయం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి నా దగ్గర ఉన్నాయి వాటిని వినియోగించుకోండి షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి వాటిని వినియోగించుకోండి మీ పిల్లల చదువులో వెనకబడుతున్నారా మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే థైరాయిడ్కి సంబంధించింది షుగర్కి సంబంధించింది హార్ట్కి సంబంధించింది రకరకాలైనటువంటి జాబ్ ఆయిల్స్ బిజినెస్ ఆయిల్స్ ఇంకా మ్యారేజ్ కాకుండా ఇబ్బంది పడుతున్నారా మ్యారేజ్ అని పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ తర్వాత మహాకాళ సర్ప మహాకాల సర్పానికి సంబంధించిన ఆయిల్స్ తర్వాత బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర లభిస్తాయి వాటి యొక్క ఫలితం అమోఘంగా ఉంటుంది మీరు వాడి చూడండి మీకు ఏవి కావాలో మీరే పది మంది చెప్పగలుగుతారు సర్వే జనా సుగనో నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారు పూర్వపాత నక్షత్రం ఒకటి రెండు మూడు పదంలో జన్మించిన వారికి మీ పేర్లో గు సా సే అనే క్షణం గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార రీత ముందుగా తెలుసుకుందాం ద్వితీయ స్థానంలో శని రాహు శుక్రుడు బుధుడు సంచరిస్తున్నారు అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు అయితే ఈ నెల అంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు విజయాన్ని పొందగలుగుతారు వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు మంచి లాభాన్ని పొందగలుగుతారు వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు బ్యాంక్ నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి సు మంచి శుభవార్తలు వింటారు వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది తీర్థయాత్రలు చేస్తారు అలాగే అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కోడికి వస్తాయి పరిష్కరించుకోగలుగుతారు శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు బంగారము ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరీదైన దుస్తులు అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావలసినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్ బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటల్లో మాట జార విడవకండి ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి ఆచితూచి మాట్లాడుకోండి ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు కన్ఫ్యూజన్లతో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజనెస్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి భార్యాభర్త మధ్య మంచి పొలాలు పెట్టేవాళ్ళు ఉంటారు కొంత వారిని దూరంగా ఉంచుకోండి లేకపోతే విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే కుటుంబ మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉంది రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పోటీ పదసాలు వచ్చి ఆలోచించి బిల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఎవరితో స్నేహం చేయాలి ఎవరితో స్నేహం చేయకూడదు చూసుకోండి వ్యసన పరులకు రాత్రుల సమయంలో ప్రయాణం చేయవద్దు ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండండి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతాన పరంగా చాలా బాగుంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం అంటుంది అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి అలాగే శనిశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదవలేకపోతున్నారు కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి థైరాయిడ్ ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ బాడీ పెయిన్ ఆయిల్స్ మహాకాల సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన పిసరి దోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి నన్ను సంప్రదించండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి సర్వే జనాభా